ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదిహేనో అధ్యాయంలో ఉన్నాం. ఈ పదిహేనో అధ్యాయంలో దక్ష ప్రజాపతి అశక్నిని అంటే వీరణ ప్రజాపతి యొక్క కుమార్తె అయినటువంటి అశక్నిని వివాహం చేసుకొని ఆ వివాహం ద్వారా హరియశ్వులు అనేటటువంటి ఐదు వేల మంది కుమారులను కన్నాడని, ఆ కుమారులు ప్రజావృద్ధి చేసేలోపు ఈ నారద మహర్షి అన్నటువంటి మహా మహానుభావులు వచ్చి వారిని తోవ తప్పించి వారు బ్రహ్మ పదార్థం చేరుకోవడానికి కావలసినటువంటి మార్గోపదేశం చేశారని, ఆ తర్వాత ఆ విషయం తెలిసినటువంటి దక్షుడు మళ్ళా తన భార్య అయినటువంటి వైరిని ద్వారా వెయ్యి మంది కుమారుల్ని కన్నారని, వారందరినీ కూడా శబలాశ్వులు అని పేరు పెట్టారని చెప్పుకున్నాం. అయితే కింద ఘట్టంలో మనం తెలుసుకో తెలుసుకోవాల తెలుసుకోవాలి అనుకునేటటువంటి వివరం ఏమిటయ్యా అంటే, హరియశ్వులు అంటే ఏమిటి, శబలాశ్వులు అంటే ఏమిటి, ఈ రెండు పదాలకి ఉండేటటువంటి అర్థం. ఆ అర్థం కనుక మనం తెలుసుకున్నట్లయితే ఈ పురాణానికి కొంత మనకి ఈ పురాణం కొంత మనకి బోధపడే అవకాశం ఉన్నది. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, పేరులోనే అశ్వము, అశ్వము అంటే గుర్రము కదా, హరియశ్వము అంటే పచ్చనైనటువంటి గుర్రము లేదా పసుపు పచ్చనైనటువంటి గుర్రము. హరి అంటే పచ్చ పచ్చదనం అన్నమాట. హరి అంటే ఈ హరి అంటే పచ్చదనం కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవలసిన ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయము హరియశ్వులు, శబలాశ్వులు. ఇందాక చెప్పుకున్నట్టుగా అశ్వము అంటే గుర్రము, హరి అంటే పచ్చని అనేటటువంటిది లేదా పసుపు పచ్చని అని కూడా వస్తుంది. పసుపు పచ్చని గుర్రము అని ఇక్కడ వస్తుంది. శబలాశ్వులు అంటే రంగురంగులు కలిగి కలిగి కలబోసి ఉన్నటువంటి గుర్రము. అశ్వము అంటే గుర్రము, శబలము శబల అంటే అనేక రంగులు కలిసి ఉన్నటువంటి గుర్రము. ఈ పదాలను మనం జాగ్రత్తగా తెలుసుకున్నట్టయితే ఈ పురాణం గురించి మనకి కాస్త అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంది.
ఐదు వేల మంది కుమారులు. అశ్వము హర్యశ్వులు అంటే ప పసుపు పచ్చటి రంగులో ఈ గుర్రము అనేటటువంటి పదాన్ని ఇక్కడ పరాశరులు వారు ఉటంకించారు కదా. వారి పేర్లు ఈ ప్రకారంగా ఉన్నాయని చెప్పారు కదా. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి విషయము, గుర్రము తనని అధిరోహించినటువంటి యజమాని చెప్పినటువంటి నిర్దేశ నిర్దిష్టమైనటువంటి మార్గం చేరుకునే లోపు ఎన్ని అవాంతరాలు వచ్చినా, చివరికి తన ప్రాణమే పోయినా సరే ఆ యజమాని చెప్పినటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రదేశానికి ఎట్టి పరిస్థితుల్లో చేరుకోవాలి అనేటటువంటి ఏక మనస్సు కలిగినటువంటి ఆలోచనలో ఉండేటటువంటి ఒక జంతువు. ఇక్కడ పసుపచ్చటి గుర్రమా లేదా రంగురంగులతో ఉన్న గుర్రమాని కాదు, ఆ గుర్రానికి ఉండేటటువంటి లక్షణం అది. ఆ లక్షణం నారదులు దాన్ని ప్రచోదన చేశాడు. ఏమిటని ప్రచోదన చేశారు? భూమికి అటు ఇటు కూడా మీకేమి తెలియదు కదయ్యా, కింద మీదన పైన పక్క పక్కన అటుపక్క ఇటుపక్క భూమి తాలూకా ఉద్ధరణ హేతువైనటువంటి అసలు విషయం గురించి మీరు తెలుసుకోవాలి కదా, దాన్ని ఎందుకు మీరు మరిచినారు అని వారి లోపల ఉండేటటువంటి బ్రహ్మ పదార్థాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాసని నారదుడు ప్రచోదనం చేశాడు. ఆ ప్రచోదన ప్రభావమే ఈ హర్యస్సులు, ఈ శబలాశ్వులు. వీరి ఇరువురు కూడా ఇరువురు కూడా భూపర్యటనార్థం వెళ్ళి బ్రహ్మ పదార్థంలో ఐక్యమైపోయారు. ఇక్కడ మనం జాగ్రత్తగా నారదుడు చేసినటువంటి పనిని మనం ఒక్కసారి చాలా జాగ్రత్తగా దానిని మనం పట్టుకోవాలి. నారదుడు ఆ పని ఎందుకు చెయ్యాలి? బ్రహ్మమానసపుత్రుడైనటువంటి దక్షుడు ఉన్న మిగతా పురాణాల్లో ఇక్కడ ప్రచేతసుల ద్వారా మారీష మారీష ద్వారా కలిగినటువంటి సంతానంగా దక్షుడు వా అతను స్వయంభూ ప్రభువు చెప్పినటువంటి విధంగా ప్రజావృద్ధిని చేయాలనేటటువంటి సంకల్పంతో సత్సంకల్పంతో ఉన్నాడు కదా. ఈ దక్ష ప్రజాపతి తాలూకా సంకల్పాన్ని ఈయన ఎందుకు చెడగొట్టాలి? తద్వారా లోక కళ్యాణానికి ఈయన ఎందుకు కారణం అవ్వాలి? ఇది ఎదరఘట్టంలో మనకు తెలుస్తుంది. అది చాలా జాగ్రత్తగా అందరూ కూడా గ్రహించండి. ఇక్కడ కింద ఘట్టంలో చెప్పుకున్న ఆఖరి శ్లోకం వివర్ధయశ వివర్ధయశవస్తేతు శబలాశ్వాహ ప్రజాః పునః పూర్వోక్తం వచనం బ్రహ్మన్ నారదేన ప్రచోదితాః. ఈ శబలాశ్వులు కూడా వెయ్యి మంది ప్రజావృద్ధి చేయడానికి సన్నద్ధమయ్యేసరికి నారదుడు పూర్వంలాగే వచ్చి వారిని తన మాటల చేత ప్రేరేపించబడ్డారు. వాళ్ళు నారదుని మాటల చేత వాళ్ళందరూ కూడా ప్రేరేపించబడ్డారు అనేటటువంటి ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం ఆపుకున్నాం. ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఘట్టం ఎదర ఘట్టం లోకోపకరణార్థము భగవంతుడు నడిపించినటువంటి ఒక మార్గము. ఏమిటా మార్గము అన్నది మనకి ఎదర ఘట్టంలో వస్తుంది. ఆ మార్గానికి ఒక కారణభూతుడైనటువంటి వాడు నారద మహర్షి.
ఆ నారదుడు చేసినటువంటి పనికి దక్షుడికి కోపం వచ్చి నారదుడిని ఏ విధమైనటువంటి శాపం ఇస్తారు, ఎందుకు శాపం ఇస్తారు, అవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం ఈ ఘట్టంలో చేద్దాం. అన్యోన్య మూచస్తే సర్వే సంగాహ మహాముని భ్రాతృణాం పదవీ చైవ గంతవ్య నాత్ర సంశయ. ఈ నారదుడు వచ్చారు. ఈ శబరాసులకి కూడా వారి అన్నదమ్ములకి చెప్పినట్లుగానే హర్యశ్వరులకి చెప్పినట్లుగానే వీరికి చెప్పి ప్రేరేపించబడిన వాటి ప్రేరేపించబడినటువంటి వారి ఈ శబరాసులు కూడా ఒకరితో ఒకరు ఇలా అనుకుంటున్నారు. నారదుల వారు మన చిన్నాన్న వరస చిన్నాన్న అవుతారు, అంతటి మహానుభావుడు చక్కగా వివరం చెప్పారు. అన్నల దారిలోనే మనము కూడా తప్పకుండా నడవాలి, ఇందులకు ఏమాత్రం కూడా మనం సంశయం చెందకూడదు అని అంటూ జ్ఞాత్వా ప్రయాణం పృథివ్యాశ్చ ప్రజాః స్రక్ష్యామహే తతః తేపి తేనైవ మార్గేణ ప్రయాతాః సర్వతో దిశం అద్యాపి న నివర్తంతే సముద్రేభ్య ఇవాపగాః. వారు ఈ శబరాసులు కూడా భూమి యొక్క ప్రయాణం తెలుసుకుందామని, భూమిని ఉద్ధరించినటువంటి విష్ణువు కోసం తెలుసుకుందామని, అటు పిమ్మట ప్రజావృష్టి చేద్దాము అని అనుకొని ఆ మార్గంలోనే అన్ని వైపులకు ఈ శబరాసులు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిన వారు ఎవరైనా తిరిగి వచ్చారా అంటే వారు కూడా సముద్రాలలో కలిసిన నదులలాగా ఎటు వెళ్ళారో తెలియదు, ఇంతవరకు కూడా వారు కూడా మళ్ళీ తిరిగి రాలేదయ్యా అని ఈ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. తతః ప్రభృతి వై భ్రాత భ్రాతురన్వేషణ భ్రాతురన్వేషణే ద్విజ ప్రయతో నశ్యతి తథా తన్న కార్యం విజానత. ఓ బ్రాహ్మణోత్తమ, ద్విజోత్తమ, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్న మార్గంలో సోదరుడు నడవకూడదని, అలాగే సోదరుని తప్పిపో తప్పిపోయినటువంటి సోదరుడు కోసం వెదకబోయిన వెతకడానికి వెళ్ళిన సోదరుడు తాను కూడా నశిస్తాడు అనేటటువంటి ఒక మాట రూఢి అయ్యిందని, ఆ ప్రకారంగా ఈ బాగా తెలిసినటువంటి వాడు ఆ పని చేయకూడదని ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతూ ఉన్నారు. ఈ విషయం అంతా కూడా కథాగమనం నడుస్తుండగా ఇక్కడ దక్ష ప్రజాపతికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది నారదుల మీద. నేను చేసినటువంటి కార్యం ధర్మకార్యము తప్ప, అందరికీ సర్వసామాన్యంగా వచ్చే అనుమానమే కదా అది. చేస్తున్నటువంటి పని తప్పు పని అయితే ఎవరైనా దాన్ని మార్గం మళ్లించవచ్చు.
స్వయంభువు ప్రభువు నాకు వివరం చెప్పి ప్రజావృద్ధిని చేయమని చెబితే ఈ నారదుడు ఎందుకు ఈయన ఆటంకం కలిగిస్తున్నారు అనేటటువంటి కోపం దక్షుడిలో సర్వసామాన్యంగా వచ్చి తమస్యాపి నష్టాన్ విజ్ఞాయ పుత్రాన్ దక్ష ప్రజాపతి క్రోధం చక్రే మహాభాగో నారదం శ శశాపచ. చాలా గంభీరంగా పట్టుకోవాలి ఈ విషయం. నారదం శశ శాపచ. ఇక్కడ ఈ పుత్రులని కూడా అంతమంది పుత్రులను కూడా నష్టపోయినట్లుగా తెలుసుకున్నటువంటి వాడై దక్ష ప్రజాపతి క్రోధం వహించి ఆ మహాభాగుడైనటువంటి మహాభాగుడు దానికి కారణమైనటువంటి నారదుణ్ణి శపించాడు. ఏమిటా శాపం? అది ఇక్కడ ఈ పురాణంలో ప్రత్యేకంగా తెలుసుకోవలసినటువంటి, ఈ ఘట్టంలో ప్రత్యేకంగా తెలుసుకోవాలనేటువంటి తెలుసుకోవలసినటువంటి విషయం. ఎందుకు దక్షుడు నారదుణ్ణి శపించాడు? ఏమిటా శాపం? ఒక సత్కార్యము లోకోద్ధరణ జరగడానికి విష్ణువు నారదుల్లో ఒక ప్రచోదనం చేసి లోక కళ్యాణార్థము నువ్వు చేయవలసినటువంటి పని ఒకటి ఉన్నదయ్యా, ఆ పనికి నువ్వు ఇక్కడ మొదలు పెడితే ఆ పని సక్రమంగా జరుగుతుంది అని విష్ణువు నారదుని మనసులో ప్రచోదనం చేసినట్లుగా తనకి అవసరం కానటువంటి పనికి వెళ్ళి నారదుడు దక్షుడి ద్వారా శపించబడ్డాడు. ఏమిటి తనకు అవక అవసరం కానటువంటి పని? హర్యశ్వరుని శబలాసురుని తండ్రి మార్గ తండ్రి నిర్దేశించినటువంటి మార్గం వైపు వెళ్ళకండి, అసలు విషయం తెలుసుకోండి అని ఎందుకు నారదుడు పంపించాడు? దానికి దక్ష ప్రజాపతికి కోపం వస్తుందని తెలుసు కదా. ఎవరికైనా తండ్రి చెప్పినటువంటి మాటలు కొడుకుని సక్రమ మార్గంలో నిలబెట్టాలి కదా. ఆ మార్గాన్ని, సక్రమమైనటువంటి మార్గాన్ని తప్పించి వేయడానికి నారదుడికి ఎందుకు ఈ ప్రచోదనం భగవంతుడు చేశాడు అంటే దక్షుడు ఇచ్చినటువంటి శాపం నారదుడికి. అంటే ఈ పురాణంలో ప్రత్యక్షంగా ఇగో ఈ ఫలానా ఫలానా విధంగా శాపం ఇచ్చాడని ఇక్కడ ఇవ్వలేదు ఈ పదిహేనో అధ్యాయంలో, ఎదర ఘట్టాల్లో వస్తుందేమో చూడాలి. అయితే ఇక్కడ నారదుడుకి దక్ష ప్రజాపతి ఇచ్చినటువంటి శాపం ఏమిటయ్యా అంటే, నీవు ఇక్కడ నుంచి కూడా ఒక దగ్గర స్థిరంగా ఉండకుండా మూడు లోకముల యందు నువ్వు సంచారం చేస్తూనే ఉంటావు. మూడు లోకముల యందు కూడా నిత్యము నీవు సంచ త్రిలోక సంచారివై ఉండ ఉండిపోగాక అని శపిస్తారు దక్ష ప్రజాపతి. అంటే ఇక్కడ ఈ ఘట్టంలో ప్రత్యేకంగా దాని గురించి వివరం ఇవ్వలేదు కానీ దక్షుడు శాపం నారదుడికి. ఈ నారదుడి తాలూకా ఈ శాపమే ఈ రోజు వరకు కూడా అండపిండ బ్రహ్మాండములు అనేటటువంటి ఈ మూడు లోకాలు కూడా ఆయన సంచరిస్తూనే ఉంటారు.
త్రిలోక సంచారి అయి ఉండిపోగాక. ఒక దగ్గర నీవు స్థిరంగా ఉన్నావు అంటే జరగవలసినటువంటి పని సక్రమంగా నీవు జరగనివ్వవు కాబట్టి నీవు త్రిలోక సంచారమైపోవుగాక అనేటటువంటి విధంగా శాపమిస్తారు దక్ష ప్రజాపతి నారదుడికి. ఆ దక్ష ప్రజాపతి అన్నటువంటి మహాజ్ఞాని, జ్ఞానవంతుడైన, ఇందాకలా మొన్నటి ఘట్టాలలో మనం చెప్తే చంద్రుడు దక్షుడికి తాతగారు కదా. ఎందుకంటే చంద్రుడి తాలూకా శక్తి ద్వారా మారీచ జన్మించింది. మారీష తాలూకా అంశంలోనే, ఈ ప్రచేతరుషి తాలూకా అంశంలోనే మారీష నుంచి దక్షుడు పుట్టాడు. మారీష ఇంచుమించుగా చంద్రుడు కుమార్తెగా వస్తుంది. ఈ చంద్రుడు మనవడైనటువంటి దక్షుడు తన కుమార్తె అయిన కుమార్తె అయినటువంటి నక్షత్రాన్ని చంద్రుడికి ఎలాగిచ్చి వివాహం చేస్తాడు? ఇక్కడ వయోపరిమితి అన్నది లేదా అనేటటువంటి అనుమానం అందరికీ కలుగుతుంది కదా. అక్కడ చెప్పినటువంటి మాట ఏమిటి? పరాశరులు వారు పూర్వకాలంలో ఆయా మన్వంతరాలలో ఆయా యుగాలలో వయస్సుతో సంబంధం లేదు, జ్ఞానము తపశ్శక్తి సం తపశ్శక్తి సంపదే వారికి అత్యున్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్తుంది. ఎవరు ఎంత తపస్సు చేస్తే అంత మహోత్కృష్టమైనటువంటి స్థానాన్ని పొందుతారు. నాలుగైదేళ్ల బాలుడు ధ్రువోపాఖ్యానంలో ధ్రువుడు ఎంత మహాద్భుతమైనటువంటి తపస్సు చేశారు. తొంభై ఏళ్ల ముసలివారైనటువంటి వారు మహర్షుల దగ్గర నుంచి ధ్రువుణ్ణి, ధ్రువుడు పాదాలు పట్టినటువంటి ఘట్టాలు మనకి ఎన్ని కనిపించాయి ఆ ధ్రువోపాఖ్యానంలో. ఎంతటి మహోత్కృష్టమైనటువంటి పదవిని పొందాడు ధ్రువుడు అంత చిన్న వయస్సులోని. వయస్సు ప్రధానం కాదు అక్కడ, తపస్సే ప్రధానము అని మనకి ఇక్కడ పరాశరుల వారు చెప్తున్నారు. ఆ చెప్పేటటువంటి ఆ వచ్చే ఆ చెప్పేటటువంటి ఘట్టంలోనే అంత తపస్సు చేసినటువంటి చంద్రుడికే మామగారు అయ్యేటటువంటి అంగిరసుడు అనేటటువంటి మహర్షికి మామగారు అయ్యేటటువంటి అంత మహాద్భుతమైనటువంటి జన్మని తీసుకున్నటువంటి దక్షుడికి శాపం ఇవ్వాలి అనేటటువంటి క్రోధం ఎందుకు వచ్చింది అక్కడ? ఇది కదా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. దాని గురించి మనం చెప్పుకున్నాము అంటే ఎంత చెప్పుకున్నా ఒకటే, ఎంత చెప్పుకున్నా మనకి సమయం చాలదు. ఒక మహర్షి ద్వారా, నారదుడి ద్వారా అండపిండ బ్రహ్మాండాలలో మూడింటిలో కూడా లోక కళ్యాణం కోసం సంచారం చేయగలిగేటటువంటి ఒక మనిషి కావాలి అని భగవంతుడి తాలూకా ప్రణాళిక వేస్తే, ఆ ప్రణాళికలో భాగంగా ఈ నారదుడు వెళ్ళి ఆ హర్యశ్వరికి శబరాశ్వరికి మార్గం నుంచి, తండ్రి నిర్దేశించినటువంటి మార్గం నుంచి పక్కతో పట్టించడం, తద్వారా తండ్రి అయినటువంటి దక్షుడికి కోపం రావడం, నీవు మూడు లోకములను సంచారం చేయవాడిగా ఉండుగాక అనేటటువంటి శాపం ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఘట్టాలన్నింటినీ కూడా మనం తెలుసుకొని మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. ఏదో నారదుడు అంటే కలహప్రియుడని, లేదంటే అక్కడి నుంచి ఎక్కడికి వచ్చి ఇక్కడి నుంచి అక్కడికి తగులు పెడుతుంటాడని ఈ దిక్కుమాలినటువంటి ప్రచారం కాదు. అసలు నారద అనేటటువంటి పదానికి అర్థం మనం తెలుసుకున్నట్లయితే నారదుడిలో ఉండేటటువంటి విశేషమైనటువంటి అమృతతుల్యమైనటువంటి తపశ్శక్తి గురించి మనకు తెలుస్తుంది. అది ఎదరఘట్టంలో మనం తెలుసుకుందాం.
ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన మాటలు కామెంట్ రూపంలో పంపించండి. ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.